దేవుని పరిశుద్ధ నామమునకు వందనాలు. ప్రైజ్ లార్డ్. ఒక పాట పాడి దేవుని ఘనపరుస్తాను. వందనమే యేసునకు వరసుగునోదారునకు, వరసుగునోదారునకు, వరసుగునోదారునకు. సౌందర్య ప్రభువునకు, సౌందర్య ప్రభువునకు, సర్వేశ్వరనికు వందనమే, వందనమే యేసునకు. వరసుగునోదారునకు, వరసుగునోదారునకు, వరసుగునోదారునకు. యెహోవా తనయునకు, ఇమ్మానుయేలునకు, ఇమ్మానుయేలునకు, ఇమ్మానుయేలునకు. బహుకరుణాభరణునకు, బహుకరుణాభరణునకు, ప్రభువుల ప్రభువుకు వందనమే, వందనమే యేసునకు. వరసుగునోదారునకు, వరసుగునోదారునకు, వరసుగునోదారునకు. రాజులపై రాజునకు, రవికోటి తేజునకు, రవికోటి తేజునకు, రవికోటి తేజునకు. పూజార్వాపదాగ్నునాకు, పూజార్వాపదార్నునాకు, భువన నావనికు వందనమే, వందనమే యేసునకు. వరసుగుణాదారునకు, వరసుగుణాదారునకు, వరసుగుణాదారునకు. సౌందర్య ప్రభువునకు, సౌందర్య ప్రభువునకు, సర్వేశ్వరనికు వందనమే, వందనమే యేసునకు. వరసుగుణోదారునకు, వరసుగుణోదారునకు, వరసుగుణోదారునకు.